Hello everyone, welcome back to M and V Tales. First of all, if you don't subscribe to our channel, please subscribe to our channel. So past two days నుంచి మన వినాయకుడిని ఇంటికి తీసుకురావడము, అలాగే పూజ చేయడము అదంతా జరిగింది కదా. సో ఫైనల్లీ వినాయకుడికి వీడ్కోలు చెప్పే టైం అయితే కూడా వచ్చేసింది. సో వీడ్కోలు అంటే, వినాయకుడు ఊరేగింపు అంటే మామూలుగా ఉంటుందా? మంచి సాంగ్స్, డ్యాన్స్, కోలాహలంగా ఉంటుంది కదా. సో మా అపార్ట్మెంట్లో కూడా అలానే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తామన్నారు, కాకపోతే బాగా వర్షం పడిందనమాట. సో స్టార్ట్ చేసేసరికి సిక్స్ ఓ క్లాక్ అయింది. సో పిల్లలు, పెద్దోళ్ళు అందరూ ఆరెంజ్ కలర్ డ్రెస్సెస్ వేసుకొని వచ్చి ఊరేగింపు జరుగుతూ ఉండగా మంచిగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేశారు. సో వాళ్ళ డ్యాన్స్ చూసి ఒక్కసారిగా ఫుల్ జోష్ వచ్చేసిందనమాట. సో చాలా బాగా అనిపించింది. సో అలాగే సిక్స్ ఓ క్లాక్ నుంచి ఆల్మోస్ట్ నైన్ నైన్ థర్టీ దాకా ఊరేగింపు అయితే జరిగింది. అందరూ వచ్చి బాగా ఎంజాయ్ చేశారు. సో టెన్ ఓ క్లాక్కి అలా ఇంకా నిమజ్జనానికి అయితే తీసుకెళ్లారనమాట. సో ఫైనల్లీ ఇలా అయితే జరిగింది ఈ ఇయర్ మా వినాయక చవితి. సో మళ్ళీ వినాయక చవితికి అయితే ఇంకో వన్ ఇయర్ అయితే ఆగాలి. So yeah, if you like the video, please like the video and don't forget to subscribe to our channel. Thank you so much.